దేశ రాజధాని ఢిల్లీ రణరంగాన్ని తలపించింది. ఓట్ల దొంగతనం జరిగిందంటూ ఎన్నికల కమిషన్ పై ఇండియా కూటమి చేపట్టిన నిరసన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. పార్లమెంటు నుంచి ఈసీ కార్యాలయం వరకు ర్యాలీగా వెళుతున్న 300 మందికి పైగా ఎంపీలను పోలీసులు అడ్డుకోవడంతో పరిస్థితి అదుపు తప్పింది. ఈ క్రమంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సహా పలువురు విపక్ష ఎంపీలను పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటనతో ఢిల్లీ వీధుల్లో హైటెన్షన్ నెలకొంది. బీహార్ ఓటర్ల జాబితాలో అక్రమాలు జరిగాయని ఆరోపిస్తూ ఇండియా కూటమి నిరసనకు పిలుపునిచ్చింది. పోలీసుల అనుమతి లేదంటూ వారిని అడ్డుకోవడంతో నేతలు బారిగేట్లను ఛేదించుకుని ముందుకు వెళ్లేందుకు ప్రయత్నించారు. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ ఏకంగా బారిగేట్లు దూకారు. పోలీసులకు ఎంపీలకు మధ్య జరిగిన తోపులాటలో టీఎంసీ ఎంపీ మహువా మొయిత్రా, మితాలీ బాగ్ స్పృహ తప్పి కింద పడిపోవటం కలకలం రేపింది. ఈ గందరగోళం మధ్య Rahul గాంధీ, Priyanka Gandhi, ఖర్గే వంటి అగ్రనేతలను పోలీసులు బలవంతంగా బస్సుల్లోకి ఎక్కించి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అరెస్టు అనంతరం రాహుల్ గాంధీ తీవ్రంగా స్పందించారు. ఇది రాజకీయ పోరాటం కాదు, రాజ్యాంగాన్ని ఒక మనిషి ఒక ఓటు హక్కును కాపాడే పోరాటం. మాకు స్వచ్ఛమైన ఓటర్ల జాబితా కావాలి అని ఆయన డిమాండ్ చేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే బీజేపీ ప్రభుత్వంపై మండిపడుతూ దీనిని పిరికి నియంతృత్వంగా అభివర్ణించారు. అయితే ఈ ఆరోపణలను బీజేపీ ఎన్నికల కమిషన్ రెండు తోసిపుచ్చాయి. మొత్తం మీద బీహార్ ఓటర్ల జాబితాలో మొదలైన వివాదం ఇప్పుడు దేశ రాజధానిలో ప్రతిపక్షాల అరెస్టుల వరకు దారితీసింది. ఈ ఘటనతో కేంద్ర ప్రభుత్వానికి ఇండియా కూటమికి మధ్య రాజకీయ యుద్ధం తారాస్థాయికి చేరింది. ఈ పరిణామాలు రానున్న పార్లమెంటు సమావేశాలపై, దేశ రాజకీయాలపై తీవ్ర ప్రభావం చూపడం ఖాయంగా కనిపిస్తోంది.